బేగం బజార్లో కొన్నాం ఇది. ఇగో ఈ బోనం సెట్ ఇది ఒకటి, ఈ రెండు సెట్టు. ఈ పైన ఏమో రేటు పదహారు వందల యాభై రూపాయలు రిటైల్ ప్రైస్ ఉంది. హోల్సేల్ ప్రైస్ పదకొండు వందల రూపాయలు ఉన్నది. ఇది పైనది. కిందదేమో హోల్సేల్ ప్రైస్ పంతొమ్మిది వందలు, రిటైల్ ప్రైస్ రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు. అయితే మనకు రెండు కలిపి బార్గెనింగ్ చేస్తే వాడు మాకు ఈ సెట్టు మొత్తము బేగం బజార్ షాప్లో పదిహేను వందలకి ఇచ్చాడు. ఇది ఒక సెట్టు, ఇది పదిహేను వందలు, ఇది ఒక సెట్టు పదిహేను వందలు, ఇది ఒక సెట్ పదిహేను వందలు. మూడు సెట్లు ఉన్నాయి ఇవి పదిహేను వందలకు. ప్లేన్ ఇదంతా ఇది ఇట్లా ఉన్నది చూడండి. ప్లేనా కనబడతలేదు. ఇది వచ్చేసి రెండు వేల రూపాయల కొన్నాము హోల్సేల్లో. వాడు మూడు వేలు దాకా చెప్పిండు. ఇది డిజైన్ అమ్మవారి బొమ్మ ఉన్నది చూడండి. అమ్మవారి బొమ్మ, ఓం శాంతి, ఇది ఒకటి త్రిశూలం, పాదాలు, దీని కూడా బొమ్మ ఉన్నది. ఈ సెట్టు ఈ సెట్టు డిజైన్ సెట్టు కాబట్టి రెండు వేలు అన్నాడు, రెండు వేలకి ఇచ్చిండు. ఎక్కువ రేటు చెప్పిండు, రెండు వేల ఎనిమిది వందలు అట్లా చెప్పిండు. దాని మీద మాత్రం రేటు లేదు, దీని మీద రేటు ఇది ఎంతకు వచ్చింది మీకు? ఇది పదిహేను వందలు జబ్బగిన్నె, డిజైన్ జబ్బగిన్నె వెయ్యి రూపాయలకి ఇచ్చాడు జబ్బగిన్నె.
పదిహేను వందలు చెప్పి వెయ్యి రూపాయలు.
పదిహేను వందలు అన్నాడు, బార్గెనింగ్ చేస్తే వెయ్యి రూపాయలకి ఇచ్చింది. బాగానే ఉంది పెద్ద జబ్బగిన్నె. ఎన్ని కిలోలు? రెండు కిలోలు, మూడు కిలోలు, ఐదు కిలోల జబ్బగిన్నె ఇది. ఒక చిన్న ఇది, ఇది ఒక చిన్న సెట్టు, కొబ్బరికాయ పెట్టుకునేది ఇది. ఎంత?
మల్లన్న బండారు.
మళ్ళా బండారం పెడతాం, ఇలా బండారం పెట్టి పదిహేను వందల రూపాయలు కొన్నాము. లాస్ట్లో పన్నెండు వందలకి ఇచ్చింది ఇది బండారి.